అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తుడవబోతే. ఈ రచన, ఈ కథకి రంగనాథ్ గారు, సినిమా నటులు. మరి కథలోకి వెళ్దామా? సోదర పాఠకులకు నమస్కరించి వ్రాయనది. ఆనాడు ఏమండోయ్ అంటూ కంగారుగా లేపారు స్లీపర్ కోచ్ కండక్టర్, ఐక్యరాజ్య సమితి ప్రపంచంలో శాంతిని లేపుతున్నట్టుగా. నేను కంగారుగానే మేల్కొని లేచి కూర్చున్నాను. క్షమించండి బ్రదర్, కొవ్వూరు వచ్చేసింది, త్వరగా దిగండి. మీరు లేపమన్న విషయాన్ని మర్చిపోయాను, గంట కొట్టేశారు, త్వరగా దిగండిక అని వర్షానికి జడిసి తారతమ్యాలని కూడా పాటించకుండా ఇళ్లలోకి జొరబడే వారిలాగా ఆ పెట్టెలోనికి జొరబడుతున్న జనాన్ని అడ్డగించే దించే ప్రయత్నంలోకి జొరబడ్డాడు పుణ్యాత్ముడు. బయటికి తొంగి చూశాను. అప్పుడే తెల్లవారుతోంది. ఏ రాజమండ్రిలోనో లేపవయ్యా బాబు, ఒంటి మీద బట్టలతో చేతిలో సామాన్తో సరిగ్గా దిగచ్చు అని ముందుగానే చెప్పినా సరిగ్గా ఒట్టి పంచెతో దిగేలా చేసినవాడు పుణ్యాత్ముడు కాక మరేమవుతాడు? ఒంటి మీద పంచెతో ఒక చేతిలో సంచి, మరో చేతిలో జేమ్స్ బాండ్ సూట్ కేసు ఉండగా ప్లాట్ఫామ్ మీద ఉంచిన పక్క చుట్ట అంటే హోల్డర్కి కాపలా కాస్తూ పార్థసారథి కోసం దిక్కులు చూస్తూ నా అప్పటి అవతారాన్ని ఆంతర్యంలో అవహేళన చేసుకుంటూ వెళ్ళిపోయే బండిని చూసుకుంటూ నిలబడ్డాను. హలో వివేకం, కంగుమన్నది సారథి గొంతు. వెనుతిరిగాను. సరిగ్గా మెయిన్ గేటు ముందే దిగటం వల్ల గేటు దగ్గర కనిపించాడు. నేను నా అవతారాన్ని చూసుకుని పరుల కంటబడ్డ స్నానం చేస్తున్న యువతిలా సిగ్గుపడిపోయాను. అంతే మరి, ఆ పరిస్థితి అటువంటిది. పరువు కాపాడుకునేందుకు గాను ఆ నా అవమానావతారానికి కారణాలను వివరించి అక్కడే బట్టలు మార్చుకుని రిక్షాలో ఇల్లు చేరాం. ఇక తలుపు తట్టడానికి బదులు తాళం తీశాడు సారథి. అప్పుడు తెలిసింది సారథి అమ్మగారు నాన్నగారు బెజవాడ వెళ్ళారని. ఆ వేళే కొవ్వూరికి దాదాపు 10 గంటల ప్రాంతంలో వచ్చే పూరి ఎక్స్ప్రెస్లో రావచ్చునని కూడా సారథి చెప్పాడు. సారథి నాన్నగారు స్కూలు టీచర్గా మాత్రమే చేసిన పూర్వీకుల ఆస్తి అంటూ ఏదో ఉండబట్టి మంచి ఇల్లే కట్టించారు. ఆ ఇంట్లోనే ముందు గది నా కోసం కేటాయించబడింది. పారలు పలుగులు ఉండిన ఆ గదిలో పక్కలు పరుపులు వేశారు. నా మనసులో నిద్రపోతున్న సారథి మంచితనం ఒక్కసారి ఒళ్ళు విరుచుకుంది. సుందరం, కుమారస్వామి, చంటి, నరసింహం విజయవాడలో IAF సెలక్షన్లు జరుగుతున్నప్పుడు వెళ్ళారని సారథి చెప్పాడు. ఆ విషయం చెప్తూ అన్నాడు సారథి, అందరూ BA BScలు దాకా చదివి ఎంతకాలం ఇంట్లో ఉంటారు చెప్పు, అంతగా ఉన్నవారు కూడా కాదు మా నరసింహం తప్ప.
అందుకు నేనన్నాను, ఉందిగా కావలసినంత అల్లరితనం, పెంకితనం. సారథి నవ్వుతూ అన్నాడు, అవును వివేకం, నాకదే బాధ అనిపిస్తుంది. చిన్నప్పుడు ఏదో చేశామంటే అందం, అటు తర్వాత క్షమాపణ ఉన్నాయి. కానీ ఇప్పటికీ అలా ప్రవర్తిస్తే ఏమనుకోవాలి చెప్పు? ఎప్పుడో తప్పటడుగులు వేశానని ఎప్పుడూ అలాగే వేస్తాననంటే ఎలా? నా ఉపమానం నాకే నవ్వు పుట్టించింది. అప్పటికీ వాళ్ళకి ప్రతిసారి చెప్తూ ఉంటాను, వద్దర్రా అని. వింటారా అసలు? మనలో వివేకం ఉన్నాడు కానీ మీలో వివేకం లేదురా అని కూడా అంటూ ఉంటాను. అందుకు పకాల్మన్నాను. సారథి ముభావంగానే హాస్యాన్ని చిలుకుతాడు. అందులోనూ మావాడున్నాడే, వాడు మరీను. అమ్మాయిలు ఊసొస్తే సరి వేడి తగిలిన పాదరసంలా సాగుతాడు. ప్రతి అమ్మాయికి అసహ్యమే కదా వాడంటే. వీడిని గురించి తెలిస్తే గాంధీ మహాత్ముని అంశగల ఆడపిల్లైనా సరే పెళ్ళాడటానికి సాహసించదు. పోనీ బిఏ అయినా పాస్ అయ్యాడా అంటే ఏది, విశాఖపట్నంలో ఉక్కు ఫ్యాక్టరీ కడితే ఆ ముహూర్తాన తను బిఏ కడతాడట. మొదట బిఏ పని బట్టి ఆ తర్వాత ఉక్కు పని పడతాడేమో మరి. తల్లిదండ్రులకి బాగా ఉంది, కొడుకు చదవకపోయినా ఉన్న పొలంలో ఎంతో కొంత చదివించైనా ఉద్యోగం అనే పరువు సంపాదించలేమా అని వారి ధైర్యం. భూమండలం అంటే వారికున్న 25 ఎకరాలు మాత్రమే అని అనుకుంటారో ఏమో మరి. సారథి సంభాషణల్లోని గొప్పదనం మరోమారు కనిపించింది. మిగతా విషయాల తర్వాత మాట్లాడచ్చు, మొదట కాలకృత్యాలు తీర్చుకోమంటూ తను స్నానానికి వెళ్ళాడు. వేపపుల్ల పట్టుకుని వీధిలో కూర్చున్నాను. ఇంటికి కాపలా కాదు, పళ్ళు తోముకుంటూ. నిజమే, సారథికి నరసింహానికి వరుస క్రమంలో పనసపండుకి మేడిపండుకి ఉన్న భేదం ఉంది. పనసపండు పైభాగం పరపరమన్నా దాని లోపల తొన పరమాన్నం కన్నా మిన్న. అలాగే సారథి చూపరులకు పనసపండు పైభాగం, సహచరులకు లోపలి భాగం. అలాగే నరసింహం మేడిపండులాగా చూపరులకు మేలిమై ఉండి సహచరులకు మాలిన్యమవుతాడు. ఉత్తమ ఆదర్శాల కోసం సారథి ఆరాటపడితే, నరసింహం ఆ శబ్దం చెవిన పడితే ఆరాటపడి తనది కేవలం గాంధీ జవహరుల వంటి వారు మాత్రమే, వాటి పరువు మాత్రం కాపాడాలంటాడు. సారథి నరసింహానికన్నా అందంలోనూ చదువులోనూ శక్తి సామర్థ్యాల్లోనూ గుణగణాల్లోనూ కూడా అధికుడే. ఆర్థిక స్థితిలోనూ అంతగా తీసిపోడు. ఎన్ని ఉన్నా వాటిని చూసుకుని విర్రవీగే మనోదౌర్బల్యం మాత్రం లేదు. అంతలో స్నానం ముగించుకుని వచ్చాడు సారథి. త్వరగా త్వరగా అంటూ నా ఆలోచనలకు అంతరాయం కలిగించాడు. నేను స్నానం ముగించి బట్టలు వేసుకుని టక్కు టిక్కు చేసుకొచ్చేసరికి సూర్యుడు బాగా కనిపించేశాడు. ఆ సూర్యునికి అన్నగారి కొడుకులాగా హాల్లో సారథి కుర్చీలో కూర్చునున్నాడు. ఇద్దరం వెళ్ళి హోటల్లో కాఫీ ఫలహారాలు సేవించాం. సారథి పేపర్ కొని, వివేకం, మన వీరులు ఈ పూటే వచ్చేస్తారనుకుంటాను, విజయవాడ ప్యాసింజర్ వచ్చే టైం అయింది, స్టేషన్లో కూర్చుందాం అంటే సరేనని స్టేషన్కి వెళ్ళి పనిలేని వాడు ఏదో దోచేశాడన్నట్టుగా రాజకీయ చర్చలు జరుపుకుంటూ కూర్చున్నాం. ఇంతలో నొప్పులు రావటం, పిల్ల పుట్టడంలాగా గంట కొట్టడం, బండి రావటం అన్న క్రియలు భూతకాలంలోకి కొట్టుకుపోయాయి.
కుమారస్వామి, సుందరం, చంటి ముగ్గురు వచ్చారు. కుశల ప్రశ్నలతో ముంచి పారేశారు. నరసింహం ఏడి అన్న సారథి ప్రశ్నకు చంటి మాతో రాలేదోయ్, నిడదవోల్లో దిగి వాళ్ళ పొలాల దగ్గరికి వెళ్ళాడు అని బదులిచ్చాడు. అంతలో బండి కదలబోతుండగా ముగ్గురు వారెక్కొచ్చిన కంపార్ట్మెంట్లోనికి నిక్కి చూడటంతో నేను అటువైపు చూశాను. దాదాపు 10 మంది రికార్డింగ్ డ్యాన్సర్లు ఉన్నట్టున్నారు అందులో. వారిని గురించి సారథి ఏమీ కల్పించి చెప్పలేదని దాంతో రుజువైంది వారున్న చోటే వీరునని. క్షేమ సమాచారాల్ని ముచ్చటించుకుంటూ అందరూ సారథి ఇంటికి దారి పట్టాం. ఇంతకీ ఏమైంది మీరు వెళ్ళిన పని ప్రశ్నించాడు సారథి. అన్నీ సరిపోయాయి, కానీ నా వెయిట్ ఒక 5 పౌండ్లు తగ్గిందిరా నీరసంగా అన్నాడు సుందరం. ఉద్యోగం రాక బెంగ పెట్టుకుని చిక్కిపోయి ఉంటావురా ఓదార్చాడు సారథి. అంతేననుకుంటాన్రా అని సరిపుచ్చుకున్నాడు సుందరం. అంతలో కుమారస్వామి ఆక్రోశించాడు. వెదవది ఒక్క అంగుళం పెరగకూడదో వెదవ చేస్తూ, ఒక్క అంగుళం తగ్గిందని ఆ వెదవ సెలెక్ట్ చేయనంటాడు. వెదవ ఉద్యోగానికి వెదవ సెలక్షను. మరి ఎందుకు వెళ్ళావురా, వెదవై వెళ్ళావా మరి అన్నాడు సారథి. కాదురా, వెళ్ళి వెదవనయ్యానురా బాబు. ఆషాఢమాసం అన్నమాట చెవిన పడ్డ కొత్త పెళ్లి కొడుకులా మొహం పెట్టాడు. ఎరా చంటి, మరి వీళ్ళకి లేనివి నీకున్నాయి కదా, నీలో కనిపించిన లోపాలేమిట్రా? కొంపతీసి హిందీ మాట్లాడమన్నావా, మాట్లాడను అన్నావా ఏమిటి అని అడిగాడు సారథి. కాదురా, మోకాళ్ళు ఒకదానికొకటి తగులుతున్నాయని అంటూ సిగ్గుపడ్డాడు చంటి. అలా మాట్లాడుకుంటూ కాసేపటికి ఇల్లు చేరాం. నిజంగా నరసింహం లేకపోవటం చాలా వెలితిగా ఉంది సారథి అని నేనంటే, ఆ మాట అటుంచి నా దగ్గర కూర్చుంటే వాడికి నలతగా ఉంటుంది అని సారథి అనేసరికి సుందరం అందుకున్నాడు. ఒరేయ్, ఏమైనా వాడిని అలా నిందించడం ఏం బాగాలేదురా, నన్ను అడిగితే నిన్ను అడగనులే ముక్తసరిగా అన్నాడు సారథి. దాంతో చిన్నబోయి చర్రుమన్నాడు సుందరం. అడక్కపోయినా అంటాన్రా, భారతీయ పౌరునిగా నాకు ఆ హక్కుంది. పాపం బిఏ దాకా చదివినా ఎంత శ్రద్ధగా పొలం పని చూసుకుంటున్నాడు. నువ్వు నేనైతే చూస్తావా చేస్తావా? నిజమే, వాడొకప్పుడు పల్లెటూరు అమ్మాయిలు ఎంతో బాగుంటారా అంటాం మర్చిపోయావా? ఇంటి కోసం కాదు అందుకోసం అని సారథి అంటే పోన్లే సారథి అంటూ నేను వాదనని సర్దబోయాను. అంతలో కుమారస్వామి, వెదవది మీ ఇద్దరికీ ఎందుకురా వెదవ వైరం, వాడికి ఇష్టమైంది నీకు కష్టమైతే ఊరుకో, అంతేగాని వెదవ నీతులు బోధిస్తావారా మాకు, ఆహా వాడికి అని ఎడాపెడా వడ్డించబోయి ఊరుకున్నాడు. ఇది భుజాలు తడువుకునే బాపతే అని నవ్వుకున్నాడు. సారథి మనసులోని బాధను మరుగుపరుచుకుంటూ అన్నాడు, అది కాదురా, మీరు గుడ్డిగా ఏదేదో చేస్తున్నారు కానీ దాని మూలంగా వచ్చే చెడ్డ పేరు ఎటువంటిదో ఆలోచించలేకపోతున్నారు. మీ గురించి మీకు తెలియటం లేదనే నా బాధంతా. మంచి మనస్సుండి కూడా ఏదో హుషారులో పడి ఆకతాయి పనులు చేసి నలుగురు నోట పడేవాళ్ళని చూస్తే జాలి వేయదట్రా. ఆ జాలే మిమ్మల్ని దెప్పి పొడుస్తోంది. మీరు మారటమే నాకు కావాలి. అందుకోసం మీ ఏ ఆయుధాన్నైనా మీ ఆయుధాన్నైనా సరే వాడతాను. సారథి అనగానే చంటి మొదలెట్టాడు. ఒరై, మనం స్కూల్ను వదిలిపెట్టినా ఈ నీతి బోధ మనల్ని విడిచేలా లేదురా. పోనీండి, వాడికి అది హాబీ అయిపోయింది. సరేగాని వివేకం, రాజమండ్రిలో పెద్దక్కయ్య వచ్చింది సినిమా. అందులో జ్యోతిలక్ష్మి హరనాథుల నటన సర్కస్ని జ్ఞాపకానికి తెస్తుందట. ఇవాళ అందరం కలిసాం, సరదాగా సర్కార్ ఎక్స్ప్రెస్లో వెళ్తే సాయంత్రం దాకా షికారులు కొట్టి ఫస్ట్ షో చూసి రావచ్చు అని ఒక కార్యక్రమాన్ని సూచించాడు. దాన్ని స్థిరపరిచి అందరూ ఇళ్లకు వెళ్ళారు. అటు తర్వాత సారథి, అమ్మా నాన్న విజయవాడ నుంచి బస్సులో రావడం జరిగింది. ఆయన నన్ను గుర్తుపట్టారు. నేను నమస్కరించగా దీవించి మా ఇంటిల్లి పది గురించి అడిగారు. ఆ తర్వాత నా ఉద్యోగ విషయం ప్రస్తావించగా ఎంఏ బీఎడ్ పాస్ అయిన ఏడాదికి విజయవాడ మున్సిపల్ హై స్కూల్లో ఉద్యోగం దొరికిన విషయాన్ని వివరించి, అందుకోసమే వెళుతూ దారిలో మీ అందరితో 2 రోజులు గడిపి వెళదామని అంటూ ఉండగా, మంచిది నాయన, సంతోషం. మరి నేను టీచర్గా బ్రతకబట్టి మావాడు నీలాగే ఎంఏ తర్వాత బీఎడ్ చేస్తానంటే వద్దన్నాను. బీఏ కడుతున్నాడు చెప్పాడు అనుకుంటాను. అలా గడిచిపోయింది మా సంభాషణ. ఇక ఆ మధ్యాహ్నం ముచ్చటగా ముస్తాబై ముగ్గురు మూగారు సారథి ఇంటి దగ్గర. అందరూ కలిసి అనుకుంటున్నట్టుగా రాజమండ్రి చేరుకుని ఊరిలో పడి హోటల్లో దూరి కడుపులకు కాస్త కాఫీ పట్టించి ఊరి మీద పడ్డాం. అలా అలా తిరుగుతూ సాయంత్రం 6 అయ్యేసరికి విజయ టాకీస్ దగ్గరికి చేరుకున్నాం. అప్పర్ క్లాస్ బుకింగుల దగ్గర అసలు జనం లేరు. మిగతా బుకింగుల దగ్గర మాత్రం బాగానే ఉన్నారు. ఆ విషయాన్ని గమనించి సారథి నాతో అన్నాడు, చూసావా వివేకం అని అర్ధాంతరంగా ఆపి, నీ గురించి రాయవలసి వచ్చింది కానీ మధ్యలో అందుకున్నాడు కుమారస్వామి. మళ్ళీ మొదలెట్టావా వెధవ కబుర్లు? అక్కడికి నువ్వేదో మంచి మహా మంచివాడివైపోయినట్టు, మేమందరూ దుర్మార్గులు అయినట్టు వివేకం అనుకోవాలనేనా వెధవ ప్రయత్నం? బాగుంది, వివేకం సార్థకనామధేయుడే. కుక్కను చూపించి ఇది కుక్క నాయనా తెలుసుకో అని చెప్పక్కర్లా, తనకే తెలుసు. సారథి జవాబు కుమారస్వామిని ఆపింది, సుందరాన్ని నా వైపు కదిపింది. అది కాదు వివేకం, వీడు మేమేదో మహాపరాధం చేసినట్టు మాట్లాడతాడేమిటి? అవును, ఆడపిల్లల్ని తమాషాకానే ఏదో అంటాం, అది పెద్ద నేరమా ఏమిటి? అవతల వైపు నుంచి ప్రతిక్రియ లేకపోతే మేం మాత్రం ఎందుకు చేస్తాం చెప్పు? వారు చూస్తే మేము నవ్వుతాం, వారు నవ్వితే మేము వెక్కిరిస్తాం, వారు వెక్కిరిస్తే మేము వెంటబడతాం, ఒకవేళ వారు వెంటబడితే మేము వెనక్కి వస్తాం, అంతే. ఇంతలో జరిగేదేముంది? పోనీ నువ్వు చెప్పు. నేను బదులు పలికేటంతలో సారథి అన్నాడు, అంటే ఆడపిల్లలు చూడబట్టి మీరు ఇవన్నీ చేస్తున్నారన్నమాట, అంతేగాని వారు ఏ భావంతో ఎందుకు చూశారన్న విషయాన్ని గురించి అసలు ఆలోచించే పని లేదన్నమాట. మాకివన్నీ అనవసరం. అందాన్ని చూసి ఆనందించడం అన్నది మాకు శ్వాసించటంలా అలవాటైంది. శ్వాసించకు అన్న శాసనం శవాలవటానికే. అసలు ఆడదాన్ని ఏడిపించాలంటే గుండె ధైర్యం ఉండాలోయ్. ఇప్పుడు అర్థమైంది, ఆ ధైర్యం లేకనే నువ్వు ఇలా నీతి కబుర్లు ఆడుతున్నావు అన్నమాట, పెద్ద రహస్యాన్ని కనిపెట్టినట్టుగా అన్నాడు సుందరం.
అవునరా నాయన, అది అసలు సంగతి. ఇద్దరూ అతనికి జతగలిశారు. సుందరం మరింత ఉత్సాహంగా మొదలెట్టాడు. నీ మంచిదనానికి అసలు రూపం పిరికితనం అన్నమాట సారథి. నిజంగా పార్థుని సారథివేనోయ్. ఇంతకాలం ఎంత చక్కగా నడిపావో ఈ నీ నీతి రథాన్ని. అక్కసనంతా మూడు ముక్కల్లో వెళ్ళగక్కాడు. అంటే మీ ఉద్దేశంలో మంచివాళ్ళంటే పిరికివారన్నమాట. చేయటం చేతకాక చేయకూడదంటారన్నమాట మంచివాళ్ళు. బాగా అర్థాలు చెప్పారోయ్. నేను మీకన్నా ఎక్కువ అల్లరి చేస్తే మీరు అల్లరి చేయటం పూర్తిగా మానుకుంటారా? సవాలు చేస్తూ అడిగాడు సారథి. నాకు మతిపోయింది. సారథి ధోరణి అర్థం కాలేదు. ముగ్గురు గంతులేశారు. సరే సరేనంటే సరే అంటూ ప్రమాణాలు కూడా చేశారు. సారథికి పట్టుదల, నాకు భయము పట్టుకున్నాయి. టిక్కెట్లు కొని హాల్లోకి ప్రవేశించాం. మొదటి తరగతి అయినా అంత చెప్పుకోదగ్గట్టుగా లేదు. మేము ఐదుగురం కూర్చున్న తర్వాత ఒకరి తర్వాత ఒకరు మరొక ఆరుగురు దాకా వచ్చారు. అంతా మగవారే. సుందర అన్నాడు, ఒరేయ్, నీలాంటి వారికి ఇలాంటి బుద్ధులు పుడితే ఆడవాళ్ళు అసలు సినిమాలు చూడటం మానుకుంటారు. చూడు, ఏది ఒక్క అమ్మాయి అయినా వచ్చిందా మన క్లాస్కి? అంతలో ఒక అమ్మాయి ఒక కుర్రాన్ని తోడుగా తీసుకొచ్చి మాకు రెండు వరుసల ముందు కూర్చుంది. మంచి సంస్కారిలా ఉంది, కుదురుగా కూర్చుంది. తెరపై సుస్వాగతం స్లైడు ప్రత్యక్షమైంది. నా పక్కనున్న సారథి లేచాడు. నా గుండె గడగడలాడింది. ముందుకెళ్ళి ఆ అమ్మాయి సీటుకి వెనకనున్న సీట్లో కూర్చున్నాడు. కొంతసేపు అలా కూర్చుని ముందుకు వంగి ఏమో చేశాడు. అంతే, ఆ అమ్మాయి తోక తొక్కబడ్డ త్రాచుపాములాగా వెనుదిరిగి చూసి అసహ్యించుకుంటూ లేచి బయటికి బయలుదేరింది. వెంటనున్న కుర్రవాడు గొణగసాగాడు. సారథి తిరిగొచ్చి నా పక్కన కూర్చున్నాడు. సారథి ధైర్య సాహసాలకి నాతో పాటు అందరూ విస్తుపోయారు. సుందరం, చంటి, కుమారస్వామి బిక్క చచ్చిపోయారు. ఏమర్రా, ఏమంటారు ఇప్పుడు? నా మంచితనానికి అసలు రూపం పిరికితనం కాదని ఇప్పటికైనా ఒప్పుకుంటారా? ఇక మీదట చేయగలిగితే ఇటువంటి అల్లరి చేయండి, లేదా ఇంతకాలనే చెప్పినట్టు ఉండండి. అందరూ మాట్లాడకుండా కూర్చున్నారు. ముగ్గురికి బుద్ధొచ్చినట్టే కనిపించింది. అందుకేనేమో ఒక అరగంట సినిమా చూసి వెళ్ళిపోదామన్నారు. అంతే, హౌరా మద్రాస్ ఎక్స్ప్రెస్లో కొవ్వూరు చేరుకున్నాం. ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. స్నేహితుల్లో మార్పు వచ్చినందుకు సారథి ఆనందించాడు. సారథిని నేను అభినందించాను. ఆ మర్నాడు నరసింహం వచ్చాడు. అందరూ స్టేషన్కి వచ్చి మాకు ఘనమైన వీడ్కోలనిచ్చారు. అంతే, కొవ్వూరు కనుమరుగై విజయవాడ కంటబడింది. ఇక విజయవాడలో మా పిన్ని గారింట్లో మకాం పెట్టాను. నా అడ్రస్ తెలుపుతూ క్షేమంగా చేరినట్టుగా సారథికి ఉత్తరం రాశాను. ఆ మర్నాడు ఉద్యోగంలో చేరాను. ఒక ఉపాధ్యాయుడిగా భావి పౌరులను తీర్చిదిద్దవలసిన బాధ్యత నాకెంతో ఉంది. సారథిని మనసులో ఉంచుకుని నా విద్యార్థుల్ని సరిదిద్దుకోవాలనుకున్నాను. అలాగే చేస్తున్నాను కూడా. నేను ఉద్యోగంలో ప్రవేశించిన వారం రోజులకు ఒక ఉత్తరం వచ్చింది సారథి దగ్గర నుంచి. ఉత్సాహంగా విప్పి చదివాను. వివేకం, ఓ శుభవార్త. వచ్చే మాసం నువ్వు మళ్ళీ ఇక్కడికి రావాల్సి ఉంది. కారణం మన నరసింహం పెళ్ళి. నరసింహం చాలా అదృష్టవంతుడు. నాతో పోటీపడి ఒక సుగుణాల రాశిని గెలుచుకున్నాడు. అందుకు కారణం పెళ్లి చూపుల్లో ఆ అమ్మాయికి నేను నచ్చకపోవటం, నరసింహం నచ్చటం. దీనికి అంతటికీ కారణం ఆ అమ్మాయికి నాకు ఉన్న పూర్వ పరిచయం. ఎక్కడో కాసుమా, ఆనాడు విజయ టాకీస్లో. ఈ కవర్కి పసుపు రాయాలో నలుపు రాయాలో నాకు తోచలేదు. దాన్ని తెలుపుతూ ఉత్తరం రాసి నన్ను ఓదార్చగలవని ఆశిస్తున్నాను.
ఇది చేజేతులా చేసుకున్నదే గనక బాధపడటంలో అర్థం ఉండదు. కానీ మున్ముందు ఆ అమ్మాయి బాధలకు నేనే బాధ్యుణ్ణి. భగవంతుడు నన్ను క్షమించగలడా? ఇట్లు ఆదర్శవాది నీ సారథి. విషయం బోధపడింది. సారథి అవస్థ అవగతమై అతని ఆవేదన అర్థమై ఆరాటం అధికమై దుఃఖం పెల్లుబికింది. ఆ ఉత్తరాన్ని ముక్కలు చేసి ఒక్కసారిగా నిట్టూర్చాను. కన్నీరు జలజలా కారింది. ఇంతకు దురదృష్టం వరించింది సారథినో లేక ఆ అమ్మాయినో తెలుసుకుందామని ఉత్తరం రాశాను. ఈ విషాదగాథని నా డైరీలో ఇలా రూపొందించాను. జన్మతః మానవుని మనస్సు అద్దంతో సమానమైంది. అద్దం ఉపరితలాన మురికి చేరి సహజ స్వరూప స్వభావాలు కురూపాలవుతాయి. ఆ కురూపాలకు కారణం అద్దంపై చేరిన మురికి మాత్రమే. అట్టి వికృతాలు అనివార్యం కాదు. ఆ మురికి చెరిగిపోతే ఆ కురూపాలు పారిపోతాయి. అలా యథారూపాలు తిరిగి ప్రత్యక్షం కావాలంటే ఆ మురికి తొడవడానికి ఎవరో ఒకరు మొదట ప్రత్యక్షం కావాలి. కానీ సహాయ ఆపేక్షతో ఎవరైనా అలా తొడవబోతే ఆ మురికి వారి చేతికి అంటుకోక తప్పదు అని. ఇప్పటికీ సారథి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా తొడవబోతే చేతికైంది కదా అనిపిస్తుంది. మీకు అలాగే అనిపిస్తూ ఉందా? మీరు సారథి కోసం రెండు నిట్టూర్పులు వదలక తప్పదు. సెలవు. సోదరుడు వివేకం. ఈ కథ హాస్యం అనే మాసపత్రిక రాజమండ్రిలో ఉంటుందట. ఆ పత్రిక అక్కడ ఆ పత్రికలో మార్చి 1969 సంచికలో ప్రచురితమైంది. కొంతమంది మిత్రుల కథ, వాళ్ళందరూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, వాటి గురించి చర్చించినటువంటి కథ. Thank you.